వరద మీద బురద రాజకీయాలను ఇప్పటికే చూస్తున్నాం. ఇప్పుడు రకరకాల వదంతుల్ని రేపి అశాంతి రగిలించడానికి వైసీపీ, ఆ పార్టీ మద్దతుదారులు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఇందులో భాగంగా ఒక ఆశ్చర్యకరమైన ఆరోపణ వైసీపీ చేసింది. సీఎం చంద్రబాబు మీద ప్రజలంతా ఆగ్రహంగా ఉన్నారట. ఆ ఆగ్రహాన్ని కట్టడి చేయడానికి సెల్ ఫోన్ టవర్లు పనిచేయకుండా కుట్ర చేసిందట ప్రభుత్వం. సెల్ ఫోన్ సిగ్నల్స్ని అమానవీయ కూటమి ప్రభుత్వం జామ్ చేసిందట. వరద బాధితుల గోడు ప్రపంచానికి తెలియనివ్వకుండా చంద్రబాబు నాయుడు అతి తెలివి ప్రదర్శించారట. కమ్యూనికేషన్ లేకపోవడంతో నిస్సహాయ స్థితిలో వరద బాధితులు 3 రోజులు నరకం అనుభవించారట. నీ పబ్లిసిటీకి డ్యామేజ్ అవుతుందని వరద బాధితుల్ని బలి చేసావా చంద్రబాబు అని కూడా నాటకీయంగా వైసీపీ ప్రశ్నించింది. విజయవాడలో వరద సమయంలో సెల్ సర్వీసులకి కొంత ఆటంకం కలిగి ఉండవచ్చు ఆ రోజున. ఇలాంటి సమయాల్లో సర్వీసులకి డిజరప్షన్ రావడం కొత్త విషయం కాదు. అయితే ఆ తర్వాత ఆ వెంటనే మొబైల్ ఫోన్లు పనిచేయడంలో ఎట్లాంటి ఇబ్బందులు కలగల. అయినా దీనికి ఓ కుట్ర కోణాన్ని అంటగట్టి ఈ రకమైన బేస్లెస్ ఆరోపణలు చేయటం ప్రధాన ప్రతిపక్షం అని చెప్పుకునేటువంటి పార్టీకి తగదు. మరోపక్క ఆ పార్టీ మద్దతుదారులు సోషల్ మీడియాలో అరాచక ప్రచారం చేస్తున్నారు. వరద కారణంగా ఇళ్లల్లో చేరిన బురదని కడగడం కష్టం కాబట్టి ఫైర్ ఇంజిన్ల ద్వారా శుభ్రం చేయించడానికి ప్రభుత్వం పూనుకుంది. దీన్ని వక్రీకరిస్తూ కులం అడిగిన తర్వాతే కడుగుతున్నారు అని చెప్పి వైసీపీ కార్యకర్త ఒకరు సోషల్ మీడియాలో ప్రచారం మొదలుపెట్టాడు. దీని మీద ఆంధ్రప్రదేశ్ పోలీసు స్పందించింది. సమాజంలో అశాంతి రేకెత్తించే విధంగా ఇటువంటి ప్రచారం చేస్తే యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పి కూడా హెచ్చరించింది. వరదల సందర్భంగా దుష్ప్రచారం చేసిన వారిని పోలీసులు ఇప్పటికే గుర్తిస్తున్నట్టుగా తెలుస్తోంది. సోషల్ మీడియాని ప్రభుత్వం కంట్రోల్ చేయాలా వద్దా అనేది ఒక వివాదాస్పద అంశం. గత ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ అధికారాన్ని దుర్వినియోగం చేసి లెజిటిమేట్ విమర్శలు చేసేవారి మీద అక్రమ కేసులు బనాయించింది. అయితే అదే సమయంలో ఉద్దేశపూర్వకంగా లేక దురుద్దేశంతో పూర్తి అవాస్తవాలతో చేసే తప్పుడు ప్రచారం మీద ప్రభుత్వానికి గనక కంట్రోల్ లేకపోతే కొద్దిమంది అరాచకవాదులు సమాజాన్ని అల్లకల్లోలం చేస్తారు. అందువల్ల ప్రభుత్వాలు ఇటువంటి విషయాల మీద లోతుగా దృష్టి పెట్టి ఏ విధంగా వ్యవహరించాలి అనే దాని మీద విధి విధానాలను రూపొందించుకోవాలి. సరైన వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలి. వ్యక్తి స్వేచ్ఛని కాపాడుతూనే సమాజంలో బాధ్యతారాహిత్యాన్ని శిక్షించాలి.